పదవి కోసం అని చెప్పి, అప్పుడు నా దగ్గర ఒక 50 మంది కార్యకర్తలు కూడా ఉన్నారు. మళ్ళీ అంటే ఎక్కడ ప్రూఫ్ ఉందే, ప్రూఫ్ ఏంటని అడుగుతారేమో అని అది కూడా కలిపి చెప్పిస్తారు ఆయన.
అదే అదే సాక్ష్యాధారాలు ఉన్నాయి.
చింతామణి నాటకంలో ఉంటుంది.
పైగా కాణిపాకంలో ప్రతి చేయడానికి ప్రమాణం కూడా చేయడానికి సిద్ధంగా ఇంకోటి ఏదో చెప్పారు.
ప్రయత్నం చేద్దాం, కాణిపాకం ఒకటిను ఇంకొక
ఒక అమ్మ తల్లి ఎవరు,
అక్కడైనా వచ్చి చేసుకుందాం, తరిగొండ తరిగొండ వెంగమ్మ అక్కడైనా సరే చేద్దాము అని సవాల్ ఇసిరారు.
తరిగొండ వెంగమాంబ.
అంటే ఆయన అది to draw the attention of masses and media ఆ మాట చెప్పారా, లేకపోతే ఇంకేదన్నా ఉద్దేశం ఉండి ఉంటుందా?
కిరణ్ కుమార్ రెడ్డిది ఒకానొక విచిత్ర చరిత్ర. అసలు ఆయన రోసే స్థానంలో హఠాత్తుగా ముఖ్యమంత్రి ఎలా అయ్యారు, 1 ఏడాదికి ఎలా దించేశారు, అది ఒక పెద్ద కథ. కాంగ్రెస్ వాళ్ళని ఎవరు కదిలించినా అంటారు. జగన్మోహన్ రెడ్డి ఛాలెంజ్ రోసే దీన్ని ఆయన నలిగిపోతున్న పరిస్థితుల్లో నేనైతే దీన్ని బ్రహ్మాండంగా చేస్తానని వచ్చి అటు చిరంజీవిని కలుపుకొని ఇటు చంద్రబాబు నాయుడుతో అంతర్గతంగా లోపాయకారిగా అవగాహనకు వచ్చి ఆయన అయ్యింది అనిపించారు.
అండర్స్టాండింగ్
సో ఆఖరి ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కన్నా లేబుల్ తప్ప ఇంకా ప్రత్యేకంగా చెప్పుకోదగింది ఏమీ మిగలలేదు. ఆ తర్వాత జయాంధ్ర సమైక్య ఆంధ్ర పార్టీ పెట్టి అది కట్టేసి తను పోటీ కూడా చేయలేదు, ఓడిపోవడం సంగతి అట్లా ఉంచి. మొత్తానికి ఏంటంటే కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర ఒక లక్షణం ఉంది, ఆయన కొన్ని చెప్తుంటాడు, అనుకున్నవి చెప్తుంటాడు తన ఎక్స్ప్రెషన్లో. కాబట్టి నిన్న ఆయన చాలా రోజుల తర్వాత మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళారు, మళ్ళీ బీజేపీలోకి వచ్చారు. బీజేపీలోకి వచ్చా కొంచెం మాట్లాడుతున్నారు. నిజానికి రాజంపేట సీట్ ఆయనకి ఇచ్చి ఇవ్వటం అనేది ఆయన పునరాగమనానికి ఒక గేట్వే తప్ప అక్కడేదో గెలుస్తారు, అదేదో జరుగుతుందనే నమ్మకం ఎవరికి పెద్దగా లేదు.
చేస్తాం
మీరు అన్నట్టుగా Peddireddy Ramachandra Reddy is the next powerful person in Jagan cabinet, ఇంకా రెండో మాట లేదు.
cabinet అంతే.
ప్రాంతీయ పార్టీలో రెండో వాళ్ళు ఉంటారా లేదా ఈ చర్చ ఉంటుంది, కానీ అది ఎగ్జిక్యూటివ్ ఏదో లిస్టు లేబుల్ తప్ప ప్రాక్టికల్గా టెక్నికల్గా most powerful second is Peddireddy Ramachandra Reddy. And Jagan కంటే కూడా ఆయన చంద్రబాబు నాయుడు ఎనిమి నెంబర్ 1 వాళ్ళిద్దరు. సో కిరణ్ కుమార్ రెడ్డి కూడా అలాగే, కిరణ్ కుమార్ రెడ్డి కూడా అలాగే ఉండేవాళ్ళు. ఒక సమయంలో మేము ఏదో పని మీద అప్పుడు వెళ్తే అప్పుడే ఆయన అంతకుముందు రోజు అసెంబ్లీలో మాట్లాడారు, అంత తెలివితేటలు లేవు, ఇది తెలియదు అది తెలియదు అంటే అవును పిల్లనిచ్చిన మామకు వెన్నుపోటు పొడిచేటంత తెలివి మటుకు నాకు లేదని ఆయన చెప్పిన డైలాగ్ అప్పుడు ఎక్కువ పేలింది.
అవును,
నాతో ఉన్న వాళ్ళు ఎవరో దాన్ని మెన్షన్ చేసి చాలా సంతోషించాడు. అని నేను చెప్తుంది ఏంటంటే ఈయన కూడా కాణిపాకము తరిగొండ వెంగమాంబని అంటే అందరూ చిత్తూరు జిల్లా వాళ్ళు వీళ్ళందరూ కూడా.
అదే అదే
కాబట్టి అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏమంత పెద్ద కాదు, నా కాళ్ళు పట్టుకున్నాడు, నిజం కాళ్ళు పట్టుకున్నాడా చేతులా ఎప్పుడు ఏం జరిగిందో కానీ దానికి ఇప్పుడు నిజానికి ఏం పెద్ద ప్రాధాన్యత లేదు. జనం ఇలాంటివి చూసి చూసి పెద్దిరెడ్డి అంతకంటే రెండు వడ్డిస్తాడు. ఇప్పుడు ఈరోజు ఇప్పటికీ ఆయన మాట్లాడి ఉంటాడు కూడా, అందులో పెద్ద ఆశ్చర్యమేం లేదు.
మాట్లాడే ఉంటాడు ఉంటాడు.
ఈ అసలు ఇన్ని సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా ఉండి, మీరు కేంద్రంలో మీ పార్టీ ఉండి ఈ విషయాలు ఏం చెప్పకుండా ఎప్పుడో మీరు డీసీసీ అధ్యక్షుడిగా ఆయన ఏదో అడిగాడు అన్నది మీరు చెప్తున్నారంటే మీకు ఇంకేం లేదు చరిత్ర, అక్కడ
అంటే గతం దగ్గర ఆగిపోయారు.
ఆగిపోయారు మీరు. కాబట్టి అక్కడికి వెళ్తున్నారు. నిజం చెప్పాలంటే మీరు ఇప్పుడు మీరు పోటీ చేస్తున్న దగ్గరే ముఖ్యమంత్రి జగన్ సొంతం ఉంది, అంతకుముందు చంద్రబాబు, మీరు ముగ్గురు ముఖ్యమంత్రులు, ప్లస్ మీరు చేరిన పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. చాలా చాలా రాజకీయాలు నడుస్తున్నాయి. ఇప్పుడు ప్రజలు మీ మెసేజ్ కోసం ఎదురు చూస్తుంటే వీటి బదులు మీరు
I still remember sir, మీరు అంటుంటే గతం.
అదే తనను తాను మీరు అన్నట్టుగా అసలు ఆయన మూమెంట్లో లేక చాలా కాలం అయింది. ఒక్కసారిగా మూమెంట్లో నుంచి సెన్సేషన్లోకి రావాలనే ప్రయత్నం అయి ఉండొచ్చు తప్ప ఇలాంటివేం ప్రజలకు రాజకీయాల్లో ప్రేమలో యుద్ధంలో ఏదైనా చెల్లుతుందని ఏవేవో మాట్లాడుకొని ఉండొచ్చు, జరిగి ఉండొచ్చు.
రావాలంటే టు డ్రా the attention ఏదో ఒకటి మాట్లాడాలి.
వాటిని గురించి ఇప్పుడు ప్రాధాన్యత లేదు.
నాకు అంటే ఆయన గతం గురించి మాట్లాడుతుంటే, while he was lobbying for CM position sir, నేను ఢిల్లీలోనే పనిచేస్తున్నాను.
యా
పార్లమెంట్ లాబీస్లో ఆయన పళ్ళం రాజు గారు కలిసి ఎక్కని గుమ్మం దిగని గుమ్మం లేదు అంటే ఆ లోపలే కాంగ్రెస్ లీడర్స్ని కలవటం కోసం దాదాపు ఒక 10-15 రోజులు ఆయన అక్కడే క్యాంప్ చేసి పళ్ళం రాజు గారు బాగా హెల్ప్ చేశారు ఈ విషయంలో.
యా అవును, ఓకే.
వాస్తవంగా అంటే అక్కడ
ఇప్పుడు షర్మిలతో కూడా పల్లం రాజే తిరుగుతున్నారు. యాక్చువల్ సీనియర్ నాయకులు ఎవరు?
మరి ఆయనే ఇంకెవరు లేరు, కేవీపీ గారు ఇంకా ఉంటే కేవీపీ గారు ఇక్కడ గైడింగ్ ఫోర్స్గా ఉంటారు.
రఘువీరారెడ్డి, పల్లం రాజే. కేవీపీ ఓకే అనుకోండి.
ఆ 15 రోజులు లాబీ చేసి వాస్తవంగా అప్పట్లో ఉన్న ప్రచారం, ఢిల్లీలో ఉన్న ప్రచారం అంటే Chiranjeevi's name was taken into consideration. ఫైనల్గా he could able to get that position. అంత బలంగా నడిచింది అక్కడ.
అంటే మీరు అన్నారు కాబట్టి నాకు దగ్గరగా ఉంది అప్పుడు. కిరణ్ కుమార్ రెడ్డితో మంచిగా కూడా ఉండేవాళ్ళం అనుకోండి. అయితే ఆ రోజు ఇంకా ముఖ్యమంత్రిని ఎవరు ప్రకటిస్తారు అన్నప్పుడు నేను టీవీ స్టూడియోలో ఉన్నా, చాలా పాపులర్ టీవీ స్టూడియోలో ఉన్నాను. అందరికీ పరిచితుడైన జర్నలిస్ట్ నా దగ్గరికి వచ్చి 3 పేర్లు చెప్పి ఈ ముగ్గురు మధ్యలో నడుస్తుంది, ఎవరు వస్తారు అని. ఒకటేమో జైపాల్ రెడ్డి, జైపాల్ రెడ్డి తెలంగాణ ఇస్తే తప్ప నేను ముఖ్యమంత్రి కాను అని ఆయన పెట్టుకొని కూర్చున్నాడు.
అవును, ఆయన పట్టుబడు.
ఫైనల్గా వీళ్ళిద్దరికి వచ్చినప్పుడు రోసే ఏమో ఆంధ్రప్రదేశ్ను విభజించే బిల్లు అయితే నేను శాసనసభలో పెట్టను అనే స్టాండ్ రోసే తీసుకున్నాడు. ఆయన పైకి చెప్పలేదు కానీ ఆ తర్వాత చాలా రోజులకు తెలుగు విశ్వవిద్యాలయంలో ఏదో ఫంక్షన్లో కలిసినప్పుడు నేను పక్క నుండి మీరు అప్పుడు జరిగింది చెప్పి అయితే ఒక చరిత్ర కదా, ఇప్పుడు ఏమి ఉండదు కదా అంటే దానికి నేనెందుకు రైట్ క్లెయిమ్ చేయటం అని రోసే అన్నారనమాట.
అవును.
సో రోసే దిగిపోవడానికి ముఖ్యమైన కారణం ఈ విభజన సమయంలో తను అక్కడ ఉండడం వద్దు నాకు అని.
ఆయన మనసుకి కష్టం.
సరే, ఆయనకేం బేస్ లేదు, రోసేకి లేదు, కిరణ్ కుమార్ రెడ్డికి కూడా పెద్ద బేస్ ఏం లేదు కదా మాటకు వస్తే. తర్వాత ఆయన కొంతమందిని ముగ్గురు నలుగురిని జత చేసుకున్నాడు. అందుకనే అదేదో వాళ్ళ నాన్న అమర్నాథ్ రెడ్డి, తర్వాత వాళ్ళ అమ్మగారు కూడా ఉన్నారు, అదంతా హిస్టరీ అంతా ఉంది. But with all this history he opted out of contest in the last moment after having established a party.
అవును.
కాబట్టి ఒకసారి గతాన్ని చెప్పడం మొదలు పెడితే ఇవన్నీ కూడా వస్తాయి ఇంకా.
వస్తాయి one by one.
అందుకని ఇంకొకటేమో ఇప్పటికీ కూడా ఆంధ్ర తెలంగాణ విడిపోయాక కూడా రెఫరెన్స్ పాయింట్ ఏంటంటే ఇక్కడ అంతా చీకటి వస్తుంది, ఇక్కడ అంతా నీళ్లు ఉండవు అని కిరణ్ కుమార్ రెడ్డి ఆ రోజు చెప్పిన మాటలే. ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ముఖ్యమంత్రి కార్యాలయంలోనో క్యాంప్ ఆఫీస్లోనో కూర్చొని ఒకవైపు నుంచి మాట్లాడడం అనేది అప్పుడు సమస్య అయింది. ఆయన నా దగ్గర బ్రహ్మాస్త్రం బ్రహ్మాస్త్రం అని ఏదో అనుకున్నాడు ఆయన. కాబట్టి ఆయన క్యాలిక్యులేషన్స్ చాలా వరకు రాంగ్ అయిపోయినాయి. That's why ఆయన రాష్ట్రం వచ్చిన తర్వాత 10 ఏళ్ల వరకు ప్రజా జీవితంలోకి రాలేకపోయారు.
And I became irrelevant.
ఇది అందుకనే ఇర్రెలవెంట్ అంటే ఓకే, ఈచ్ వన్ రిలవెన్స్ అనేదేమో దట్ వాళ్ళు తీసుకునే స్టాండ్ను టెక్స్ట్ కాంటెక్స్ట్ అన్నట్టుగా వస్తూ ఉంటుంది. నిజంగా సరైన అజెండాతో వస్తే చాలా మంచిది. ఈ ప్రతిజ్ఞలు, పాద నమస్కారాలు, లేకపోతే సవాళ్ళు, ప్రతి సవాళ్ళు వాటికంటే కూడా he can show a path. ఇది ఇలా చేయాలి, నా అనుభవంతో ఇలా చెప్తున్నానని చెప్పొచ్చు. రెండోది, ఎలా ఆయన చాలా దిట్టంగా ఉన్నారు ఇంతకాలం అయిన తర్వాత కూడా ఒక అభిప్రాయం కాంగ్రెస్ వర్గాల్లో ఉంది. సో అది కాంగ్రెస్ కన్నా ఉపయోగపడేది.
ఉంది. కానీ ఇంకోటి సార్, అంటే used to meet frequently, very frequently Prakash Javadekar గారు మన తెలంగాణ ఎలక్షన్స్కి వచ్చినప్పుడు అప్పుడు అందరూ అనుకుంది అంటే తెలంగాణ బీజేపీలో ఆయన ఉన్నారేమో అని, కానీ ఇప్పుడు ఫైనల్గా ఆంధ్ర బీజేపీ టికెట్. అండ్ అలాగే తెలంగాణ ఐపీఎస్ ఆఫీసర్ వచ్చి తెలుగుదేశం టికెట్ బాపట్ల నుంచి తెచ్చుకున్నారు, తెన్నేటి కృష్ణప్రసాద్.
రైట్ సార్.
అంటే కొంచెం అటు ఇటు మారినాయి.
అందుకనే సార్ ఇవన్నీ కూడా సామాన్య ప్రజలను విభజించడానికి, వాళ్ళ మధ్య గీతలు గీయడానికి ఉపయోగపడేవే తప్ప పెద్ద చేతులు పందారం పైన ఉన్న వాళ్ళు, అధినేతలు, అధికారులు, లేకపోతే కళాకారులు, పెద్ద పెద్ద సూపర్ స్టార్లు, వాళ్ళకి ఇవేం వర్తించవు సార్. వాళ్ళకేముంది, మనం కూడా రెండు రాష్ట్రాలను కలిపే మాట్లాడుతూ ఉంటాం కదా.
మాట్లాడుతున్నాం,
కాబట్టి వాటిని ఒక పరిధి మించి కొనసాగించి అవేవో ఇంకా శాశ్వత విభజన రేఖలు, ఇంకా వాళ్ళు వేరు వీళ్ళు చైనా వాళ్ళు కూడా ఏం మధ్యలో అంత పెద్ద ఇదేం లేదండి. వింధ్య పర్వతాలు ఏం లేవు. వింధ్య పర్వతాలు ఉన్న దక్షిణ భారతం ఉత్తర భారతం కలిసే భారతదేశమే కదా.
రెండు కలిసే ఉన్నాయి కదా. ఎస్, భారతదేశమే కదా.
కాబట్టి ఇలాంటి వాళ్ళు అప్పుడు మాట్లాడినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ రోజున వాళ్ళు ఒక ఉమ్మడిగా ఒక పూర్తి సమగ్ర వైఖరి తీసుకోకపోవడం అన్నది కూడా ఒక కారణం ఈ పరిణామాలకు.
ఇవన్నీ కూడా ఎస్.
ఆ విశ్వాసం కూడా వాళ్ళు కోల్పోయారు ఆ మేరకు.